హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఊహించని శుభవార్తలు అయితే వచ్చాయండి. మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసా పథకంలోని మనకు తొలి విడత కింద డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఎప్పటి నుంచి డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు, ఎంత మొత్తంలో ఈ డబ్బులు పడబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించి వాళ్ళు ఎన్నికల ప్రచారంలోనే మనకు ఒక కీలక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో ఒక హామీ అయితే ఇచ్చారు. ఒక్కొక్క రైతుకి సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున మేము రైతు భరోసా పథకాన్ని అయితే పెంచి ఇస్తామని చెప్పారన్నమాట. అయితే ఈ యొక్క పెంచినటువంటి పథకాన్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మనకు అమలైతే చేయబోతుందండి. సో ఈ యొక్క గతంలో వైసీపీ ప్రభుత్వం మనకు వచ్చేసి రైతు భరోసా పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతుకి సంవత్సరంలో 13,500 రూపాయల చొప్పున నేరుగా విడతల వారీగా విడుదల చేసేది. అందులో కేంద్ర ప్రభుత్వం వాటా 6,000, రాష్ట్ర ప్రభుత్వం వాటా 7,500 రూపాయలు కాగా ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం 2 విడతలు, కేంద్ర ప్రభుత్వం 3 విడతల్లో ఈ యొక్క 13,500 రూపాయల వరకు రీసెంట్లీ మనకు కొత్త గవర్నమెంట్ అనేది ఏర్పడక ముందు వరకు కూడా అయితే అమలు చేసేవాళ్ళు. ఇక తాజాగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో భాగంగా ఎవరైతే రైతులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా కేవలం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ రైతైనా సరే ఉంటే వాళ్ళకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. దానికి సంబంధించి తాజాగా మనకు నియమ నిబంధనలు మనకు ఈ యొక్క అప్డేట్స్ అయితే ఇచ్చారన్నమాట. సో వాటి ప్రకారం మనం చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చేటువంటి పథకం ఏదైతే ఈ యొక్క రైతు భరోసా పథకం ఉందో ఆ యొక్క పథకానికి సంబంధించిన మనకు పథకానికి సంబంధించినటువంటి డబ్బులని మనకు పెంచుతున్నట్లుగా అయితే సైన్ అయితే చేసి దాని అయితే ఆమోదం అయితే క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలో రైతు భరోసా పథకానికి పేరును కూడా మార్చారండి క్యాబినెట్లోనే మనకు. సో పేరు వచ్చేసి అన్నదాత సుఖీభవ అయితే పెట్టారు. సో అన్నదాత సుఖీభవగా మనకు వెబ్సైట్ కూడా అయితే అలాగే మారిపోయింది. ఈ నేపథ్యంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద ఇప్పుడు 20,000 రూపాయల వరకు ఆర్థిక సాయాన్ని అయితే అందించనున్నారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా 6,000, రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు అయితే ఉందన్నమాట. సో మనకు గత ప్రభుత్వం వచ్చేసి మనకు 7,500 ఇచ్చేది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చేసి టీడీపీ గవర్నమెంట్ వచ్చేసి 14,000 రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 6,000 రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా మనకు ఈ యొక్క కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి 20,000 రూపాయల వరకు అయితే ఇస్తాయి. సో ఎవరెవరు అర్హులు ఈ పథకాలకి అనేదానికి సంబంధించి మనం పూర్తిగా చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సొంత భూమి కలిగినటువంటి రైతులు ఉంటారో అటువంటి వారు అర్హులండి. అయితే మన యొక్క భూమికి ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే లింక్ చేసుకోవాలి. చాలామందికి ఈ యొక్క లింక్ గురించి తెలియదు. దీనినే వెబ్ ల్యాండింగ్ అంటారనమాట. సో వెబ్ ల్యాండింగ్ అనేది ఖచ్చితంగా చేసుకో ఉండాలి. ఈ వెబ్ ల్యాండింగ్ అనేది ఎక్కడ చేస్తారంటే మీరు మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి లేదా మీ సచివాలయం దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రంకి మీ యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ తీసుకుని వెళ్తే వాళ్ళు మీరు ఒక మొబైల్ నెంబర్ కానీ తీసుకుని వెళ్తే సో దాని ద్వారా వాళ్ళు వెబ్ ల్యాండింగ్ అనేది చేస్తారు. లేకపోతే మీ దగ్గర ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసు, సో ప్రతి ఒక్క మండలాల్లో మనకు అగ్రికల్చర్ ఆఫీసులు కూడా ఉంటాయి. సో అక్కడికి తీసుకెళ్ళినా సరే వాళ్ళు కూడా వెబ్ ల్యాండింగ్ చేస్తారు. ఈ వెబ్ ల్యాండింగ్ చేసుకోవాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు నెంబర్ అయితే పక్కాగా లింక్ అయితే చేసుకోవాలి. ఇవి రెండు లింక్స్ ఎవరైతే చేసుకుని ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈసారి రైతు భరోసా అనగా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే మనకు పడతాయి. తొలి విడత కింద మనకు 7,000 రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలకు అయితే విడుదల చేస్తారు. ఇప్పటికే రైతులందరూ కూడా పొలాలు దున్నుకోవడం, పొలాల పనులు అనేది స్టార్ట్ చేయడం, పొలాలకు సంబంధించినటువంటి ఆ కార్యకలాపాలన్నీ కూడా వాళ్ళు ఇప్పుడిప్పుడే రెడీ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పెట్టుబడి సాయాన్ని కనుక అందిస్తే రైతులు ఎంతైనా సరే చాలా అంటే చాలా ఆనందం వ్యక్తం చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అప్పులు తీసుకొచ్చి పనిచేయడం కంటే వాళ్ళకి ఎంతైనా సరే సంక్షేమం ద్వారా కొంచెం చేయూతనిచ్చినట్లయితే రైతులు కూడా చాలా అంటే చాలా ఆనందం అయితే ఆనందపడతారన్నమాట. సో ఈ నేపథ్యంలో ఇదంతా గమనించినటువంటి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల అనగా జూలై మనకు మొదటి వారంలోనే ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి పూర్తిగా అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసి అనంతరం రైతుల ఖాతాలోకి రైతు భరోసా పథకం కింద అనగా అన్నదాత సుఖీభవ పథకం కింద మనకు 7,000 రూపాయలని నేరుగా ఖాతాలోకి అయితే విడుదల చేస్తారండి. సో మనకు రైతు భరోసా తొలి విడత కింద ఆల్రెడీ 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే PM Kisan Samman Nidhi Yojana ఈ పథకం కింద 17 విడతను ఆల్రెడీ రిలీజ్ చేసింది. ఇప్పుడు తాజాగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు నేరుగా మరో 7,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలోకి అయితే వేయబోతుంది అనమాట. మొత్తం మీద మనకు ఈ యొక్క వైఎస్ఆర్ రైతు భరోసా పథకాన్ని అన్నదాత సుఖీభవగా మార్చి 20,000 రూపాయల్లో మనకు చేయబోతున్నారు కదా, చేశారు కదా. అందులో మనకు జూలై నెలలో 7,000 పడుతుంది. ఆల్రెడీ మనకు రీసెంట్లీ మనకు 17 విడత 2,000 రూపాయలు పడింది కాబట్టి మొత్తంగా 9,000 రూపాయలు అయితే మనకు ఒక నెల కాలంలోనే అంటే ప్రమాణ స్వీకారాలు అయినటువంటి అనంతరం 9,000 రూపాయల వరకు రైతులకైతే బెనిఫిట్ అయితే చేకూరేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సో మనకు మొత్తం మీద వచ్చే నెల అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. సో వెయిట్ చేద్దాం. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ అయితే ఇచ్చాను. సో మనకు కొత్త వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చాను అనమాట. సో ఆ లింక్ను కూడా మీరు చెక్ చేసుకోండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మరొక అప్డేట్ అయితే వచ్చిందండి రైతులకు సంబంధించి. సో రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఉచిత పంటల బీమా ఏదైతే ఉందో ఆ యొక్క బీమా మనకు గరిష్టంగా మనకైతే పెంచడం జరిగిందనమాట. సో మనకు 3 లక్షల నుంచి డైరెక్ట్గా 5 లక్షల రూపాయల వరకు ఈ యొక్క బీమా సొమ్మును కూడా మనకు పెంచడం జరిగింది. పెంచినటువంటి ఆ యొక్క బీమా డబ్బులంతా కూడా అయితే మనకు త్వరలో అయితే రైతులందరికీ కూడా పంపిణీ చేసేలాగున ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నారు. అంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా సరే మనకు ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదైనా సరే పంటకు కనుక నష్టం వాటిల్లితే అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఈ యొక్క రైతులందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని అందిస్తుంది. సో గత ప్రభుత్వం చూసుకుంటే మనకు ఆ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా అని చెప్పేసి మనకు అమలు చేసేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి మనకు చంద్రన్న రైతు బీమా అని చెప్పేసి మనకు దానికి పేరు మార్చి మనకైతే చేస్తున్నారన్నమాట. అదేవిధంగా రైతులకు సంబంధించిన మనకు మరొక అప్డేట్ కూడా ఏంటంటే ప్రస్తుతం మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి PM Kisan Samman Nidhi పథకంలో భాగంగా 6,000 రూపాయలను 8,000 రూపాయలకి పెంచుతున్నట్లుగా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇందులో మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. కానీ ఎందుకు పెంచుతున్నారు అనే దానికి సంబంధించి చూసుకుంటే మన యొక్క నరేంద్ర మోడీ గారు మూడవసారి మరి మనకు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యంలో అంతా కూడా చాలామంది రైతులందరికీ కూడా మనకు తొలి సంతకం కూడా చేసి PM Kisan Samman Nidhi 17వ విడత డబ్బులను కూడా అయితే విడుదల చేశారు. కాబట్టి ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి విడుదల చేసినప్పుడు రైతులందరూ కూడా చాలా అంటే చాలా హర్షం అయితే వ్యక్తం చేశారన్నమాట. ఈ నేపథ్యంలో ఈ రైతు భరోసా ఆ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి PM Kisan, so ఈ డబ్బులను కనుక ఒకసారి పెంచితే ఇంకా చాలా అంటే చాలా హైప్ అయితే క్రియేట్ అవుతుందన్నమాట. సో ప్రభుత్వం పైన రైతులందరికీ కూడా సానుకూల దృక్పథం అయితే వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ యొక్క విషయాన్ని పరిశీలించాలని అనేకులు కేంద్ర ప్రభుత్వాన్ని, రైతు సంఘాలైతేనేమి, అలాగే రాజకీయ విశ్లేషకులైతేనేమి, రాజకీయ పండితులైతేనేమి వీళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి అయితే సూచిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చేసి డైరెక్ట్గా 8,000 రూపాయలకైతే పెంచుతున్నట్లయితే మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో మనకు ఈ ఏడాది ఫిబ్రవరి 1న మధ్యంతర బడ్జెట్లో దీనిపై ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అయితే మనకు పెంపు పైన చేస్తారని చెప్పి అందరూ భావించారు, కానీ చేయలేదు. అయితే ప్రస్తుతం ఎలక్షన్స్ అన్నీ కూడా ముగిసిపోయాయి, అంతా క్లియర్ అయిపోయింది. మనకు మరో 4-5 రోజుల్లో మనకు వచ్చేసి పార్లమెంట్లో బడ్జెట్ అనేది ప్రవేశపెడతారండి. సో ఆ బడ్జెట్లో 100% మనకు రైతులకు సంబంధించి శుభవార్త అయితే ఉంటుంది. సో ఉంటుందనేసి ఆల్రెడీ మనకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా అయితే సో మనకు రీసెంట్లీ మీటింగ్లో కూడా తను ప్రకటించడం జరిగింది. అలాగే నరేంద్ర మోడీ గారు కూడా వారణాసిలో మనకు ఆయన పర్యటిస్తున్నప్పుడు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 17వ విడతకు సంబంధించి ప్రత్యేకంగా రైతులకు మేలు చేయడం కోసమే మేమైతే గవర్నమెంట్ నడిపిస్తాము, రైతులకి మేము దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తాము, రైతులకు చేయూతనిస్తాము. సో ఇలాంటివన్నీ కూడా ఆయన చెప్పారు కాబట్టి ఖచ్చితంగా మనకు చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఓవరాల్గా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్. ఈ వీడియో కనుక మీరు ఇప్పటి వరకు లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా మన ఛానల్ని మీరు వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.